నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామంలో ఈ సాయంకాలంన మరొకసారి మీ అందరికీ కూడా శుభములు. ఈ సాయంకాలంన దేవుని యొక్క వాక్యంలో నుంచి ఇంకొక ముఖ్యమైనటువంటి అంశాన్ని గురించి మనం ధ్యానించుకునేదానికి మనము ప్రయత్నము చేస్తాం. మనము ఏర్పాటు చేసుకున్నటువంటి లేఖన భాగం ఏమిటి అంటే లూకా సువార్త 24వ అధ్యాయము 31వ వచనం నుంచి ప్రారంభించి 34వ వచనం వరకు చదువుకుంటాం. వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. అంతటా ఆయన వారికి అదృశ్యుడాయను. అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాట్లాడుచు లేఖనములను మనకు బోధపరచుచున్నప్పుడు మన హృదయములు మనలో మండుచుండలేదా అని ఒకనితో ఒకడు చెప్పుకునిరి. ఆ గడియలోనే వారు లేచి యెరూషలేమునకు తిరిగి వెళ్ళగా 11 శిష్యులు వారితో కూడా ఉన్న వారును కూడా వచ్చి, ప్రభువు నిజముగా లేచి సీమోనునకు కనబడినని చెప్పుకొనుచుండిరి. వారిది విని త్రోవలో జరిగిన సంగతులను ఆయన రొట్టె విరుచుట వలన తమకేలాగు తెలియబడినో అదియు తెలియచేసిరి. ఇక్కడ ఈ వాక్య భాగంలో నుంచి ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని నేను మీతో ప్రస్తావించదలుచుకున్నాను. అది ఏమిటి అంటే, ఒక వ్యక్తి యేసు ప్రభువుని గురించి సాక్ష్యము చెప్పాలి అంటే ఆ వ్యక్తి యేసు ప్రభువుని వ్యక్తిగతంగా తెలిసిన వాడై ఉండాల, యేసు ప్రభు యొక్క రక్షణను అనుభవపూర్వకంగా తెలిసినటువంటి వాడై ఉండాలా, యేసు ప్రభు చేసినటువంటి క్రియల్ని కార్యాల్ని అతను చూసి అనుభవించి ఇది దేవుడు చేసినటువంటిది అనేటటువంటి ఆ కన్విక్షన్ అనేటటువంటిది, ఆ నమ్మకం అనేటటువంటిది, ఆ ఒప్పుదల అనేటటువంటిది హృదయంలో కలిగి ఉండాలి. ఎవరంటే వారు అంటే క్రైస్తవులు అని పేరు పెట్టబడినటువంటి ప్రతి వ్యక్తి కూడా యేసు ప్రభుని గురించి సాక్ష్యము చెప్పలేదు. కారణము ఏమిటి అంటే దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటూ వస్తాం. ఏమి కారణం అని ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఒక విషయం మనం చెప్పుకుంటాం. యేసు ప్రభు చనిపోయాడు, సిలువలో చనిపోయాడు. శిష్యులతోటి చనిపోకముందు ఆయన చెప్పినటువంటి మాట, నేను తిరిగి మూడవ దినమున లేస్తాను అన్నాడు. శిష్యులకి ఆ మాట అర్థం కాలేదు. ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. ఆయన మరణాన్ని జయించి తిరిగి ఆదివారము పొద్దున ఆయన శరీరంతో ఆయన లేచాడు. కానీ వాళ్ళల్లో అప్పటికి ఆయనని ఇంకా శారీరకంగా చూడనటువంటి వాళ్ళు దాదాపుగా అందరూ ఉన్నారు. అందరూ దాదాపుగా చూడలే, కేవలము మగ్దలేని మరియా ఆమె మాత్రమే మొట్టమొదటిసారిగా చూసింది. మిగిలినటువంటి వాళ్ళు శిష్యులు ఇంకా అక్కడ ఉన్నారు. వీళ్ళకి ఒక విశ్వాసంలో సంక్షోభం వచ్చింది. ఏమిటి అంటే, ఈయన బ్రతుకున్నప్పుడు నేను లేస్తానని చెప్పాడు, ఈయన మీద చాలా ఆశలు పెట్టుకున్నాం, ఇశ్రాయేల్ని రాజ్యాన్ని ఇచ్చేటటువంటి వాడు, దాన్ని విమోచించేటటువంటి వాడు ఈయనే అని నమ్మకం పెట్టుకున్నాం. తీరా చూస్తే ఇది మాకు యాంటీ క్లైమాక్స్ లాగా కనిపిస్తుంది. ఆయనేమో చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, ఇంకా మా హోప్ ఏమైపోయింది, మా ఆశలు ఏమైపోయినాయి, మా యొక్క ఫ్యూచర్ అనేటటువంటిది మేము దాని మీద పెట్టుకున్నటువంటి ఆశలన్నీ కూడా నీరు గారిపోయినాయని చెప్పి అంతా కృంగుదలలో ఉన్నారు. ఇటువంటి స్థితిలో వాళ్ళు ఉన్నప్పుడు యేసు తాను వ్యక్తిగతంగా జోక్యం చేసుకుని ఆ యెరూషలేముని విడిచిపెట్టేసి ఎమ్మాయి వైపుకు ప్రయాణం చేయించినటువంటి ఇద్దరి శిష్యులతోటి ఆయన ఇంకొక వారు గుర్తుపట్టేదానికి అవకాశం లేకుండా ఇంకొక రూపంలో మాట్లాడడం ప్రారంభించాడు. ఆయన యేసు అని చెప్పి వాళ్ళు గుర్తు పట్టలే, వారి కన్నులు మూయబడి ఉన్నాయి. యేసు అనేటటువంటి వ్యక్తిని వాళ్ళు గుర్తుపట్టలేకపోయినా ఒక వ్యక్తి ఆయన యేసు ప్రభు యొక్క వాక్యాన్ని గురించి చెప్తున్నాడు, అంతవరకు మాత్రమే వాళ్ళకి తెలుసు. They did not know that it was Jesus Christ, but this person he was expounding the scriptures to them. యేసు అనేటటువంటి వ్యక్తి కళ్ళ ముందు వాళ్ళకి కనిపించకపోయినా యేసు లేఖనాలని వివరించేటప్పుడు ఆ లేఖనాలు వాళ్ళ హృదయంలో పనిచేస్తూ ఉన్నాయండి. వాళ్ళ హృదయము మండడం ప్రారంభించింది. వాళ్ళ హృదయము మండడం ప్రారంభించిన తర్వాత వాళ్ళలో ఒక కన్విక్షన్ అనేటటువంటిది వచ్చింది. పోతూ ఉన్నారు, ప్రయాణం చేస్తూ ఉన్నారు, ఒక దగ్గర ఆగారు. ఆగిన తర్వాత తమతో ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి ఆ వ్యక్తిని కూడా, అయ్యా ఇంతసేపు మాతో మాట్లాడావు, లేఖనాలను వివరించావు, మా హృదయంలో చాలా సంతోషంగా ఉంది, మాతో కూడా నువ్వు వచ్చి భోజనం చేయొచ్చు కదా అని చెప్పి ఆయన అడిగారు. ఆయన కొంచెము ఇష్టం లేదన్నట్టు ఆయన అనిపించినా, వాళ్ళకి అనిపించినా వాళ్ళు బలవంతం చేస్తే ఆయన పోయాడండి. బలవంతం చేసిన తర్వాత ఆయన రొట్టె విరిచినప్పుడు వారి కన్నులు తెరవబడెను, వారి ఆత్మీయ నేత్రములు ఏమండి, వారి నేత్రములు తెరవబడి ఆయన యేసు అని చెప్పి గుర్తించారు. సాయంకాలము కావచ్చినది, ప్రొద్దు గుంకినది, మాతో కూడా ఉండమని చెప్పి ఆయనను బలవంతం చేసిన కనుక ఆయన వారితో కూడా ఉండుటకు లోపల వెళ్ళెను. ఆయన వారితో కూడా భోజనంలో కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకుని స్తోత్రం చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. ఇది కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టడము అనేటటువంటిది ఇది హృదయ మనోనేత్రము కాదు, ఇది స్పిరిచువల్ డిసర్న్మెంట్ కాదు.
వాళ్ళు తమ భౌతికమైనటువంటి కన్నులతోటి భౌతిక రూపంలో ఉన్నటువంటి యేసుని తమ కన్నులారా చూస్తూ ఉన్నారు. కొద్ది కాలమే, క్షణకాలమే, but they saw Jesus Christ. చూశారు, వాళ్ళు కన్నులతో చూశారు. చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. ఇప్పుడు వాళ్ళ కన్నుల ముందు పునరుద్ధానుడైనటువంటి యేసు, శరీరధారి అయినటువంటి యేసు, మహిమ శరీరము కలిగినటువంటి యేసు ఒక క్షణకాలము వాళ్ళకి దర్శనమిచ్చి ఆయన అదృశ్యుడై పోయాడండి. వాక్యము హృదయాన్ని ఉజ్జీవింపచేసింది. దేవుని యొక్క ఆత్మ వాళ్ళ హృదయాల్ని ప్రేరేపించింది. వాళ్ళ హృదయంలో ఇప్పుడు విశ్వాసము తిరిగి చోటు చేసుకుంది. విశ్వాసం అనేటటువంటిది తిరిగి ప్రవేశించింది. అంతకు ముందుండే అవిశ్వాసము, అంతకు ముందుండే సందేహము, అంతకు ముందుండేటటువంటి డౌట్లు, అంతకు ముందే నిరాశ, ఇవన్నీ కూడా తొలగిపోయినాయి ఆ ఒక్క ఇన్సిడెంట్ తోటి. ఇప్పుడు ఆ యేసుని కన్నులారా వాళ్ళు చూశారు. ఏం జరిగింది? What is happening? ఏం జరుగుతూ ఉందంటే, వాళ్ళిద్దరూ ఎమ్మాయి పోవడం అనేటటువంటి ప్రోగ్రామ్ని రద్దు చేసుకుని వాళ్ళు అప్పటికప్పుడు అదే సాయంత్రము వెనక్కి తిరిగి ప్రయాణం చేస్తూ యెరూషలేముకి చేరుకున్నారండి. యెరూషలేముకి పోయిన తర్వాత అక్కడ ఉండేటటువంటి శిష్యులందరూ కూడా యేసు పేతురికి ఏ విధంగా కనబడ్డాడు అనేటటువంటి అంశాన్ని గురించి చర్చించుకుంటూ ఉన్నారు. యేసుని పేతురు ఏ విధంగా చూశాడు, that was the subject. ఈ లోపల వీళ్ళు ప్రవేశం చేశారు. ఎవరు? ఈ ఇద్దరు శిష్యులు. వాళ్ళు ప్రవేశం చేసి అప్పుడు వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే, అక్కడ ఉండేటటువంటి శిష్యులకి, పేతురుతో సహా శిష్యులకి వాళ్ళు ఒక సాక్ష్యము చెప్తూ ఉన్నారు. ఒక విట్నెస్ అనేటటువంటిది, యేసును గురించినటువంటి సాక్ష్యం అనేటటువంటిది విశ్వాసులతో వాళ్ళు పంచుకుంటూ ఉన్నారు. చాలా ముఖ్యమైనటువంటి విషయం సాక్ష్యము పంచుకోవడం అనేటటువంటిది. యేసు తమ జీవితాల్లో చేసినటువంటి విషయము, యేసు తమ జీవితాల్లో చేసినటువంటి కార్యములు, యేసు తమతో మాట్లాడినటువంటి విధానము, ఆయన యేసు వాళ్ళని ఏ విధంగా ఇటువంటి విషయాలన్నీ కూడా సాక్ష్యంగా వస్తాయి. వాళ్ళు వాళ్ళతో పంచుకుంటూ ఉన్నారు. పంచుకునేదానికి, సాక్ష్యం చెప్పేదానికి కావలసినటువంటి ఒక రిక్వైర్మెంట్ ఏమిటి అంటే, కావలసినటువంటి ఒక అంశం ఏమిటి అంటే, యేసుని ఎరిగినటువంటి వారు అయి ఉండాలి. విశ్వాసులు, ఈ ఇద్దరు విశ్వాసులు యేసుని కన్నులారా చూశారు. అది వారి సాక్ష్యం. యేసును చూడనటువంటి వాళ్ళు, యేసును ఎరగినటువంటి వాళ్ళు, యేసును గురించినటువంటి సాక్ష్యము పలకడం అనేటటువంటిది ఒకవేళ చెప్తే చెప్పచ్చేమో out of compulsion. But a person who has not seen Jesus Christ, who has not experienced the power of Jesus Christ, his works in his life, అటువంటి వ్యక్తి, if such a person gives a witness, it lacks conviction, it lacks power. That witness won't be convincing and convicting to other people. మిగిలినటువంటి వాళ్ళని ఒప్పించేటటువంటి, మార్చేటటువంటి శక్తి ఆ సాక్ష్యానికి ఉండదు. చూసినటువంటి వాళ్ళే, దేవుని యొక్క శక్తిని అనుభవించినటువంటి వాళ్ళే, పాప క్షమాపణ అనుభవంలోకి వచ్చినటువంటి వాళ్ళే, తిరిగి జన్మించిన అనుభవం కలిగినటువంటి వాళ్ళే. వాళ్ళు చెప్తే దాంట్లో కన్విక్షన్ అనేటటువంటిది ఉంటుంది, వాళ్ళ సాక్ష్యం అనేటటువంటి దానికి బలం అనేటటువంటిది ఉంటుంది. వీళ్ళు యేసుని చూశారండి. They saw Jesus Christ with their eyes. Eye witness is a very powerful testimony. కళ్ళతో చూసి చెప్పడం అనేటటువంటిది, చెవులతో విని చెప్పడం అనేటటువంటిది, అనుభవపూర్వకంగా తెలుసుకునేటువంటి. ఎందుకంటే మనము మన ఇంద్రియాలతో చూసినటువంటి దాన్ని, చేసినటువంటి దాన్ని ఇతరులకి చెప్పినప్పుడు దాన్ని నమ్ముతారు. Even legal courts take into account, అంటే they give very serious weightage to eye witness. కోర్టులో నీ కళ్ళతో నువ్వు చూసావా అంటే, అవును సార్ నా కళ్ళతో నేను చూశాను. ఏమేమి ఉన్నా అంటే ఇక్కడంతా సెట్టింగ్ ఇది, నా కళ్ళతో నేను చూశాను, నా చెవులతో విన్నాను. That is witness, that is eye witness. ఇక్కడ ఈ శిష్యులు పోయి మిగిలినటువంటి శిష్యులకి వాళ్ళు they are giving their eye witness account of risen Christ. Risen Christ చూడకుండా అనుభవించకుండా ఒక వ్యక్తి యేసు ప్రభుని గురించి చెప్తే చెప్పచ్చు, దాంట్లో నేనేం తప్పు పట్టడం లే. But it lacks conviction, but it lacks power, it does not convince anybody, it does not produce result. వీళ్ళు చూసి చెప్తూ ఉన్నారు. సిలువ వేయబడినటువంటి యేసు, పునరుద్ధరణైనటువంటి యేసు తర్వాత 2000 సంవత్సరాలు, అది 2000 సంవత్సరాల క్రితం జరిగింది. ఈనాడు మనము యేసు గురించి సాక్ష్యం చెప్తూ ఉన్నాం. మనకు ఉండేటటువంటి నమ్మకం ఏంటి? How can we give witness to Jesus Christ? Basis ఏంటి? ఆధారం ఏంటి? ఏ హేతువు చేత, ఏ బలము చేత, ఏ కారణం చేత నేను యేసుని నమ్ముచున్నాను, ఆయన నా రక్షకుడు, నా పాపాలని క్షమించాడు అనేటటువంటి ఆ యొక్క సాక్ష్యాన్ని ఇతరులతో ఏ విధంగా పంచుకుంటాం? మనం ఎప్పుడు యేసు ప్రభుని కళ్ళతో చూడలేదు కదా, ఎట్లా చెప్పగలము యేసు ప్రభుని గురించినటువంటి సాక్ష్యము? యేసు ప్రభు నా జీవితంలో ఇది చేశాడని చెప్పి ఎట్లా చెప్పగలము? What is the basis of our witness? How can you give witness to Jesus Christ? దానికి దేవుడు ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని ఒక వ్యక్తి జీవితంలో చేస్తాడు. ఏ వ్యక్తి అయితే యేసు ప్రభువుని రక్షకుడుగా అంగీకరిస్తాడో, ఏ వ్యక్తి అయితే యేసు ప్రభు శిలువ దగ్గరికి వెళ్ళి నా పాపాలని క్షమించు, నా జీవితాన్ని నీ చేతులకు అప్పగిస్తున్నాను, నీ రక్తంతో నన్ను కడిగి పరిశుద్ధపరచు, నీ పరిశుద్ధాత్మతో నన్ను నింపు, నీ నిత్య జీవంలోకి నన్ను నడిపించుకో దేవా అని చెప్పి మనస్ఫూర్తిగా చిత్తశుద్ధితో తన పూర్ణ మనసుతో పూర్ణ శక్తితో యేసు ప్రభువుకి ప్రార్థన చేస్తాడో చేస్తుందో అటువంటి వ్యక్తి జీవితంలో దేవుడు ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని, క్రియని చేస్తాడు. ఆ క్రియ ఏంటి అంటే ఆయన నిన్ను తన పరిశుద్ధాత్మతో నింపుతాడు. మీరు అడగచ్చు ఇప్పుడు, అయ్యా పరిశుద్ధాత్మతో నింపబడ్డం అనేటువంటిది మాకు తెలుసు, కానీ సాక్ష్యం అనేటటువంటిది ఏ విధంగా చెప్పగలమో మేము కన్నులతో చూడలేదు కదా. అపోస్తలుడైనటువంటి యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయంలో ఏమంటారంటే, మేము ఆయన కన్నులతో చూచితిమి, మా చేతులతో ఆయన తాకితిమి. Touch, sight, hearing, 3 important things అవి. ఇవన్నీ కూడా మేము అనుభవించాము. He is real, he is the word of God, he has put on flesh, శరీరాన్ని ధరించాడు, దీన్ని చూసాము కాబట్టి మేము సాక్ష్యం చెప్తూ ఉన్నాం. That is valid in a legal court. ఇప్పుడు నువ్వు నేను ఆ విధంగా చూడలే. మరి మనకి ఏ బేసిస్ తోటి, అంత శక్తితోటి, అంత బలంతో యేసు ప్రభుని గురించి మనం సాక్ష్యం చెప్పగలం? What is the basis for that? How can we have that kind of conviction, that power in our witness? ఏ విధంగా చెప్పగలము? దేవుడు దానికోసం నీ జీవితంలో ఒక కార్యాన్ని రక్షణ సమయంలోనే చేసేస్తాడండి. అది ఏమిటి అంటే, నిన్ను ఆయన తన పరిశుద్ధాత్మతో నింపుతాడు. మరి పరిశుద్ధాత్మతో నింపితే ఆ కన్విక్షన్ నీకు వస్తుందా అంటే, అపోస్తలుడైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 16వ వచనంలో ఒక అద్భుతమైనటువంటి వచనాన్ని రాస్తాడండి. ఆ వచనము ఏమిటి అంటే నేను చదువుతాను. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు అని చెప్పి ఒక అద్భుతమైనటువంటి వాక్యం రాయబడింది. అపోస్తలుడైనటువంటి పౌలు మన జీవితంలో పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు జరిగేటటువంటి ఒక particular aspect of his ministry, ministry of the Holy Spirit. పరిశుద్ధాత్మ నీ జీవితంలో నీకు చేసేటటువంటి అనేకమైనటువంటి పరిచర్యలు, ఆయన నిన్ను పరిశుద్ధపరుస్తాడు, ఆయన నిన్ను సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. నువ్వు కృంగిపోయినప్పుడు, భారంలో ఉన్నప్పుడు ఆయన నీకు సహాయం చేసి నిలబడేటట్లు చేస్తాడు. దేవుని యొక్క వాక్యాన్ని నీకు వివరిస్తాడు, బయలుపరుస్తాడు, ఉజ్జీవింపచేస్తాడు. All these things are the ministry of the Holy Spirit. సరే, ఇవన్నీ మనం చెప్పుకుంటూ ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని ఇక్కడ మాట్లాడతాము. పరిశుద్ధాత్మ యొక్క పరిచర్యలో నీ జీవితంలో ఆయన నీకు చేసేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి పరిచర్య ఏమిటి అంటే, నీ యొక్క ఆత్మతోటి పరిశుద్ధాత్మ మాట్లాడుతూ యేసు రక్షకుడు, యేసు యందు నీ పాపములు క్షమించబడి ఉన్నవి, నువ్వు దేవుని కుమారుడవు, నువ్వు దేవుని యొక్క కుమార్తెవు అనేటటువంటి మాటలని, పలుకులని, ఆ మాటల యొక్క సారాంశాన్ని ఆయన నీ హృదయంలో, నీ ఆత్మలో ఆయన పెడతాడు. ఆయన నీ ఆత్మతో మాట్లాడుతూ ఉంటాడు, నీ యొక్క మనసుతో మాట్లాడుతూ ఉంటాడు, నీ హృదయంతో ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఎవరు మాట్లాడుతుంటారు? పరిశుద్ధాత్మ మాట్లాడుతుంటాడు. ఎవరిని గురించి మాట్లాడతాడు? యేసును గురించి మాట్లాడతాడు, యేసు యొక్క జీవితాన్ని గురించి మాట్లాడతాడు, ఆయన యొక్క మరణాన్ని గురించి మాట్లాడతాడు, ఆయన యొక్క పునరుద్ధానాన్ని గురించి మాట్లాడతాడు. ఆయన ప్రేమను నీ హృదయంలో కుమ్మరిస్తూ, నా కుమారుడా, నువ్వు దేవుని యొక్క కుమారుడవు, దేవుని యొక్క యేసు ప్రభు రక్తం చేత నువ్వు కడగబడి ఉన్నావు, దేవుని యొక్క ఆత్మ నీలో నివాసం చేస్తుంది, నీకు ఒక నిరీక్షణ అనేటటువంటిది ఉంది. ఇవన్నీ కూడా ఈ పరిశుద్ధాత్మ నీ హృదయంలో మాట్లాడుతూ ఉంటాడు. ఇది ముఖ్యమైనటువంటిది. He gives witness to your spirit. ఎవరు విట్నెస్ చేస్తున్నారు? పరిశుద్ధాత్మ సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. ఎవరికి సాక్ష్యం చెప్తూ ఉన్నాడు? నీకు సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. ఎవరిని గురించి సాక్ష్యం చెప్తూ ఉన్నాడు? యేసును గురించి సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. ఇక్కడ ఎమ్మాయికి పోవాలనుకున్నటువంటి శిష్యులు యేసును చూసిన తర్వాత వాళ్ళు తమ ప్రయాణాన్ని మానుకుని వెనక్కిపోయి యెరూషలేములో శిష్యులను కలుసుకుని వాళ్ళకి వీళ్ళు సాక్ష్యం చెప్తున్నారు, యేసును చూశామని. మనుషుల సాక్ష్యం అది. మనుష్యుల సాక్ష్యము కంటే దేవుని యొక్క ఆత్మ నీ హృదయంలో ఇచ్చేటటువంటి సాక్ష్యము ఎన్నో రెట్లు చెప్పనలివి కానిటువంటి శక్తి కలిగినటువంటి సాక్ష్యం అది. అంత గొప్ప సాక్ష్యము దేవుడు నీ హృదయంలో పెట్టాడు. It is the witness of the Holy Spirit about Jesus Christ and his work. ఇది ఆయన చేసినటువంటి పని. మనం ఎక్కడి నుంచి ప్రారంభించాం? నువ్వు నేను యేసును చూడలేదండి. మనం యేసు ప్రభు యొక్క సువార్తను విని యేసు ప్రభు సువార్త మీద నమ్మకం పెట్టాం. పాపాలు క్షమిస్తాడని చెప్పి నమ్మాం, బాగానే ఉంది. పరిశుద్ధాత్మతో నింపుతాడని చెప్పి నమ్మాం, బాగానే ఉంది. కానీ ఇవన్నీ కూడా అనుభవంలోకి ఎప్పుడు వస్తాయి? ఏ విధంగా అనుభవంలోనికి వస్తాయి? బయట నుంచి ఒక వ్యక్తి వచ్చి చెప్తే that is a different thing. అయ్యా యేసు ప్రభు నిజమే, he is talking from outside, బయట నుంచి నీకు బయట నుంచి మాట్లాడుతూ ఉన్నాడు. మీ పాస్టర్ గారు కావచ్చు, ఒక సువార్థికుడు కావచ్చు, ఇంకొక వ్యక్తి కావచ్చు, ఇంకొక వ్యక్తి కావచ్చు, చరిత్ర కావచ్చు, ఇవన్నీ కూడా బయట ఉన్నాయి. కానీ దేవుడు చేసినటువంటి గొప్ప కార్యం ఏంటంటే నీ హృదయ అంతరంగంలో పరిశుద్ధాత్మను పెట్టి ఆ పరిశుద్ధాత్మ ద్వారా నీకు ఎల్లప్పుడూ నిరంతరము పగలు రాత్రి ఆయన నీకు సాక్ష్యం చెప్తూ ఉంటాడు. నువ్వు దేవుని కుమారుడు, నువ్వు దేవుని యొక్క కుమార్తె. పరిస్థితులు నీకు చాలా అగమ్య గోచరంగా, ఏమీ తోచనటువంటి పరిస్థితులు, కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో ఉండొచ్చు. ఈ పరిశుద్ధాత్మ నీ హృదయంలో సాక్ష్యం ఇవ్వడం అనేటటువంటిది మానుకూడదు. సో బయట ఉండేటటువంటి సాక్ష్యము కంటే అంతరంగంలో నీ లోపల పరిశుద్ధాత్మ ఇచ్చేటటువంటి సాక్ష్యము ఎంతో శక్తివంతమైనటువంటిది, ఎంతో బలీయమైనటువంటిది. దాన్ని నువ్వు కాంట్రాడిక్ట్ చేయలేవు నువ్వు.
మొట్టమొదట రక్షణలో వచ్చినప్పుడు కొంచెము ఏంటి ఇటువంటి భావము నాకు కలుగుతుంది, how is that I'm being convinced that I'm a child of God, how is that I'm getting this feeling that my sins are forgiven, what is this joy అనేటటువంటి నీకు అర్థం కావు ప్రారంభంలో. కానీ క్రమేపీ you will understand that the Holy Spirit is giving his witness about Jesus Christ and your salvation. నువ్వు రక్షింపబడ్డావని చెప్పి మీ పాస్టర్ గారు చెప్తే నువ్వు రక్షింపబడలే. నీ అంతరంగం లోపల దేవుని యొక్క పరిశుద్ధాత్మ నీకు సాక్ష్యం చెప్తూ, బిడ్డ నువ్వు రక్షింపబడ్డావు, బిడ్డ నీ పాపాలు క్షమించబడ్డాయి, బిడ్డ నువ్వు దేవుని రాజ్యంలోనికి నువ్వు ప్రవేశించావు. ఇవన్నీ కూడా ఆయన నీ లోపల సాక్ష్యం చెప్తూ ఉంటే నీ హృదయ అంతరంగంలో బలం అనేటటువంటిది వస్తుంది. అటువంటి పరిశుద్ధాత్మ నీ అంతరంగంలో సాక్ష్యం చెప్తూ ఉంటే అప్పుడు నువ్వు ప్రజల ముందు నిలబడి ధైర్యంగా, అవును యేసు నా పాపాల్ని క్షమించాడు, యేసు రక్షకుడు, యేసు వెలుగై ఉన్నాడు, ఆయన సత్యమై ఉన్నాడు, ఆయన ఈ కార్యాలు నాకు చేశాడు, నా ప్రార్థనకి ఈ విధంగా జవాబు ఇచ్చాడు అనేటటువంటిది నువ్వు కన్విక్షన్ తోటి, నమ్మకంతో నువ్వు ఒప్పింపబడి ఇతరులకి చెప్తావు. In that witness there is a power. అటువంటి సాక్ష్యంలో బలముంది, శక్తి ఉంది. మా తాతగారు చాలా గొప్ప పరిచర్య చేశారండి, క్రైస్తవులు, పాస్టర్గా పనిచేశారు. దాన్ని బట్టి యేసుకు నువ్వు సాక్ష్యం చెప్పలేవు. మా మామగారు చర్చి పాస్టర్ అండి, చాలా పెద్ద చర్చికి పాస్టరు, కాబట్టి నువ్వు యేసుకి సాక్ష్యం చెప్పలేవు. నేను క్రైస్తవ కుటుంబంలోనే పుట్టాను, క్రైస్తవ కుటుంబంలో క్రైస్తవుడుగానే పెరిగాను, నేను ఫలానా చర్చిలో సభ్యుడిని, నేను చర్చి కార్యకలాపాల్లో పాల్గొంటాను, నేను చర్చిలో ఒక పెద్ద ఆఫీసర్ని. ఇవన్నీ they do not produce witness to Jesus Christ. అవి చేయలేవు. ఇవన్నీ కూడా శక్తి లేనటువంటివి, ఇవన్నీ బయట ఉండేటటువంటివి. You need witness from within. నీ లోపల, నీ అంతరంగంలో దేవుని యొక్క ఆత్మ నీతో మాట్లాడాల. ఆ మాట్లాడేటటువంటి వాడు పరిశుద్ధాత్మ. అప్పుడు నువ్వు చెప్పగలవు. ఇప్పుడు మనం ఏం చూసాం? ఎమ్మాయికి పోవాలనుకునేటువంటి శిష్యులు యేసు ప్రభును కలుసుకున్నారు, ఆయన వాళ్ళకి దర్శనమిచ్చాడు, ఒప్పింపబడ్డారు, ప్రయాణాన్ని మానుకున్నారు, తిరుగు ప్రయాణంలో యెరూషలేముకి పోయారు. శిష్యులందరూ ముందు చేరి మేము ఆయన సూచించమని చెప్తున్నారు. That is a valid witness because they saw him with their own eyes. Eye witness is very powerful. వాళ్ళ సాక్ష్యం అనేది బలమైనది. కానీ the witness within you that you are a child of God, that Jesus is Lord, Jesus is God, he is the creator God అనేటటువంటి మాటలు నీ హృదయంలో పరిశుద్ధాత్మ చెప్తూ ఉంటాడు. He gives witness about Jesus Christ.
యేసు సిలువకు పోకముందు శిష్యులతో మాట్లాడుతూ ఆయన నావి తీసుకుని మీకు బయలుపరచును. ఎవరు? పరిశుద్ధాత్మ. ఎవరు తీసుకుంటాడు? యేసు ప్రభువు తీసుకుంటాడు. అవి మీకు బయలుపరుస్తాడు. ఆయన తన సొంతగా ఏమి మాట్లాడు. He talks about Jesus Christ, he explains about Jesus Christ. ఆ యేసుని గురించి నమ్మకత్వము, విశ్వాసాన్ని నీ హృదయంలో ఆయన పుట్టిస్తాడండి. పరిశుద్ధాత్మ చేస్తుంటే అద్భుతమైనటువంటి కార్యము. సో ఎక్కడి నుంచి మనం ప్రారంభించాం? వాళ్ళైతే కన్నులతో చూశారండి యేసు ప్రభుని, వాళ్ళు సాక్ష్యం చెప్పగలరు. మరి నేనేమో 2000 సంవత్సరాల తర్వాత నేను జీవిస్తూ ఉన్నాను. ఆయన నేను ఎప్పుడూ చూడలేదు, ఆయన నేను ఎప్పుడూ తాకలేదు, నా చెవులతో ఆయన స్వరాన్ని నేను వినలేదు. నేను ఏ విధంగా యేసు ప్రభుకి సాక్ష్యం చెప్పగలను అని నువ్వు అడగచ్చు. దానికోసమే ఇంతవరకు మనము వివరించుకున్నాం. నీ అంతరంగంలో ఉండేటటువంటి పరిశుద్ధాత్మ దేవుడు నీ ఆత్మకి సాక్ష్యం చెప్తూ యేసు దేవుడు, ఆయన చనిపోయాడు, తిరిగి లేచాడు అనేటటువంటి సాక్ష్యము నీ హృదయంలో ఆయన ప్రొడ్యూస్ చేస్తాడు. అది కలిగి ఉన్నప్పుడు నువ్వు అందరి ముందు నిలబడి శక్తితో బలంతో నువ్వు యేసు ప్రభుకి సాక్ష్యము చెప్పగలవు. ఈ దినమున నిన్ను నువ్వు పరీక్షించుకోవాల్సినటువంటిది ఏంటి అంటే, do I have that witness of Holy Spirit in my life, in my heart? Do I have it? ఆ ప్రశ్న నువ్వు అడుక్కోవాలి. బయట వాటి మీద ఆధారపడద్దు. I'm a member of this church, my uncle is a pastor, my father in law is a pastor. ఇవన్నీ కూడా they mean nothing. నువ్వు చెప్పుకోవచ్చు, that is good, you can enjoy because నీ పూర్వీకులు అంతా చేశారు, మంచిదే, సంతోషమే, బాగానే ఉంది. But by themselves, on their own, they do not create this power of witness in your heart. ఆ నీ హృదయంలో ఆ పరిశుద్ధాత్మ యొక్క శక్తి, ఆ సాక్ష్యం చెప్పడం అనేటటువంటి అవి ప్రొడ్యూస్ చేయలేవండి. So you must have this witness of Holy Spirit in your heart. దేవుడు నిన్ను విస్తారంగా ఆశీర్వదించి దీవించును గాక యేసునామంలో, ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి యెహోవా దేవా, మాకు నువ్వు చేసినటువంటి రక్షణ కార్యము అద్భుతమైనటువంటిది, ఆశ్చర్యకరమైనటువంటిది నాయన. మా కన్నులకు అది గోచరం కాలేదు దేవా, మా హృదయములకు మాకు అర్థం కాలేదు, మా చెవులతో మేము అద్భుతమైనటువంటి రక్షణ కార్యాన్ని నువ్వు మా పట్ల జరిగించున్నావు. అదంతయు నీ కార్యమే తండ్రి. ఇదిగో వినుచున్నటువంటి బిడ్డల్లో ప్రభా, నీ పరిశుద్ధాత్మ దేవుని యొక్క సాక్ష్యము వారు కలిగి ఉండినట్లు వారిని పరిశుద్ధాత్మతో అభిషేకించమని మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాను. పరిశుద్ధాత్మ యొక్క శక్తి ఇదిగో వినిచినటువంటి నీ కుమారుల మీద, కుమార్తెల మీద శక్తితో బలముతో పడినట్లు కృప దయచేయము. ఎంతమంది ప్రభా తమ హృదయాల్ని తెరుచుకొని పరిశుద్ధాత్మతో నింపు, పరిశుద్ధాత్మ శక్తితో నింపు, పరిశుద్ధాత్మ నా హృదయంలో సాక్ష్యం ఇచ్చినట్లు నాకు కృప దయచేయమని చెప్పి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నటువంటి అందరికీ, బిడ్డలందరి మీద నీ పరిశుద్ధాత్మని కుమ్మరించి ప్రభా వాళ్ళని నీకు బలమైనటువంటి సాక్షులుగా, నీ నామాన్ని ఘనపరిచి మహింపరిచేటువంటి నీ కుమారులుగా కుమార్తెలుగా వారిని ఆశీర్వదించమని, దీవించమని మా రక్షకుడు మా విమోచకుడు అయిన యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాము. ఆమేన్.
మరపురాని ప్రేమ నీది, తరిగిపోని కృపలు నీవి. మరపురాని ప్రేమ.
నీది, తరిగిపోని కృపలు నీవి. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. కారు చీకటి గుహలలో నన్ను వెదకవచ్చిన ప్రేమ నీది. కారు చీకటి గుహలలో నన్ను వెదకవచ్చిన ప్రేమ నీది. నిన్ను ఎరుగక మునుపే నన్ను కోరుకొని నా కృపలు నీవి. నిన్ను ఎరుగక మునుపే నన్ను కోరుకొని నా కృపలు నీవి. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. చెరిగిపోయిన బ్రతుకును మరి తిరగరాసిన ప్రేమ నీది. చెరిగిపోయిన బ్రతుకును మరి తిరగరాసిన ప్రేమ నీది. అణిగిపోయిన ఆశలన్నిటిని మేలు కొల్పిన కృపలు నీవి. అణిగిపోయిన ఆశలన్నిటిని మేలు కొల్పిన కృపలు నీవి. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా.